హలో అండి, welcome to the channel. ఈ చందమామ బిస్కెట్స్ కోసం చపాతీ ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి. సో నేను దీంట్లో ఏమేమి కలిపాను అనేది నా ముందు వీడియోలో డోనట్స్ ప్రిపరేషన్లో ఆ వీడియోలో చూపించాను అనమాట. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. సో ఇలా చపాతీ ముద్దని ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని చపాతీలాగా చేసుకుని, సో మనకి హాఫ్ మూన్ షేప్ ఉంటుంది కదండి, సో ఆ షేప్ వచ్చేలాగా దీన్ని మనం బిస్కెట్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా పక్కన పెట్టుకోవాలి. పెట్టుకుని పైన మనం గోధుమ పిండి జల్లుకుంటే ఒకదానికొకటి అంటుకోవన్నమాట. లేదు అంటే ఒకదానికొకటి అంటుకుంటాయి. Because నార్మల్గా చేస్తే అంటుకో, because దీంట్లో ఈస్ట్ వేసాను కాబట్టి ఆల్రెడీ కొంచెం పొంగి ఉన్నాయి కాబట్టి ఒకదానికొకటి అంటుకుంటాయి అన్నమాట. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్స్ని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై తీసుకుని పక్కకు తీసుకోవాలన్నమాట. టోటల్గా గోధుమ పిండి అండి. మీకు కావాలనుకుంటే మైదా పిండితో కూడా యూజ్ చేసుకోవచ్చు, బట్ అవి అంత హెల్దీ కాదు. సో ఇలా చేస్తే పిల్లలు కూడా తినొచ్చు, ప్రాబ్లం లేదు అన్న ఉద్దేశంతో నేను గోధుమ పిండితో చేశాను అనమాట. దీన్ని ఏం చేశాను అని అంటే chocolate syrup ఉంటుంది కదండి, chocolate syrup కూడా నేను ఎలా ప్రిపేర్ చేశాను అనేది వీడియోలో నేను డోనట్స్ ప్రిపేర్ చేశానండి. దానిలో ఈ chocolate syrup గురించి చెప్పాను అనమాట. సో ఆ సిరప్ ప్రిపేర్ చేసుకుని మీరు మనం డీప్ ఫ్రై చేసుకున్న బిస్కెట్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి 1 అవర్ అండి. పెట్టుకున్న తర్వాత అవి కొంచెం గట్టిగా అవుతాయి. వాటిని మనం ఒక బౌల్లో కానీ లేదా డబ్బాలో కానీ తీసుకుని పిల్లలకు కావాల్సినప్పుడు ఇస్తే వాళ్ళు చాక్లెట్లా చాలా ఇష్టంగా తింటారు. బయట కొనే చాక్లెట్స్ అలాగే బిస్కెట్స్ కన్నా ఇవి చాలా అంటే చాలా హెల్దీ అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఈ chocolate syrup వద్దు అని అనుకుంటే మనం దీని ప్లేస్లో మనం బెల్లం సిరప్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. బట్ చాక్లెట్ అయితే పిల్లలు ఇష్టంగా తింటారు అన్న ఉద్దేశంతో chocolate syrup వేసాను. లేదు అని అనుకుంటే జాగరి సిరప్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక please subscribe the channel and thank you so much for watching the video. Thanks for the support.